ఓకేనా?
Yeah, okay
అందరికీ నమస్కారాలు. ఈ రోజు మా ఆర్టిస్టులు ఫ్యాన్స్ అందరు కలిసి ఈ రోజు సంధ్యా థియేటర్ కి మార్నింగ్ షో రావడం జరిగింది. ఓకేనా?
ఓకే ఓకే మాట్లాడు.
రావటం జరిగింది. అండ్ సినిమా వీక్షించడం చాలా అద్భుతంగా వచ్చిన సినిమా. ఈ సినిమా ప్రతి వర్గాలకి నచ్చే విధంగా ఉంటుంది. యూత్ కి, మహిళలకి, మాస్ కి, క్లాస్ కి, అన్ని వర్గాల ప్రజలకి నచ్చే విధంగా తీసాం ఈ సినిమా. చాలా కష్టపడే సినిమాకి ముఖ్యంగా డైరెక్టర్ అఖిల వంశీకి చాలా చాలా thanks చెప్పాలి. చాలా అద్భుతమైన స్టోరీతో ఒక మెడికల్ మాఫియా మీద ఈ రోజు సొసైటీలో చాలా జరుగుతున్నాయి, దాని మీద తీసి అద్భుతంగా చాలా అద్భుతంగా చిత్ర చిత్రీకరించారు. అండ్ ఇక్కడ వచ్చేసిన ఆర్టిస్టులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరూ కొత్త ఆర్టిస్టులు అయినా సరే చాలా అద్భుతంగా నటించారు. ముఖ్యంగా మన హోమ్ మినిస్టర్ గారు గురురాజు గారు చేసిన పాత్ర కానివ్వండి, లేకపోతే మా మామయ్య క్యారెక్టర్ చేసిన పాత్ర కానివ్వండి, ఇలా అన్ని దాంతో ఆయిషాని ఆ సహస్ర సహస్ర ముఖ్యమంత్రి కూతురుగా చేశారు, చేసింది. దాని తర్వాత ఆయిషాని జర్నలిస్ట్ మేనకోడలుగా చేసింది. ఇలా అన్ని పాత్రలు చాలా అద్భుతంగా వచ్చాయి. సో అన్ని వర్గాల ప్రేక్షకులకి నచ్చే విధంగా ఈ సినిమా తీసాం. మీరందరూ స్ప్రెడ్ చేయాలి ఈ సినిమా గురించి. చాలా బాగుంది, అందరు నచ్చే విధంగా తీసాం. సో అందరూ వచ్చి థియేటర్లోకి వచ్చి చూడాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
Hey everyone, and so yeah, ఈ మూవీ ఒక మంచి ఫ్యామిలీ సస్పెన్స్ మూవీ. అందరూ ఈ మూవీని వచ్చి వాచ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. And Nandamuri sir, thanks for this opportunity.
Thank you.
And yeah, please watch this movie. Thank you.
Thank you. ఉన్నారా Venkat?
Thanks.
అన్న thank you అన్న, thank you so much. చాలా రోజుల తర్వాత మంచి సినిమాలు చూసినాం. అంటే ఇన్ని సినిమాలు చూసిన వేరే, ఈ సినిమా చూసిన వేరు. చాలా అంటే చాలా బాగుంది. అసలు మెడికల్ మాఫియా అంటే ఎలా ఉంటది ఏంటి అనేది కళ్ళ కట్టినట్టు నీట్ గా చూపించినావు అన్న. అసలు నీ యాక్టింగ్ కి ఫిదా అయిపోయినా.
సౌండ్ ఆపమ్మను.
అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ సాంగ్స్ చాలా అంటే చాలా బాగుంది.
డోర్ పెట్టమను, అరే డోర్ పెట్టమని రాది.
ఆ ఎమోషనల్ ఇట్లా ఎవ్రీథింగ్ is good. నిజంగా యాక్టింగ్ పరంగా చూసుకుంటే ఏదైనా యాక్టింగ్ చేయాలన్నా ఇండస్ట్రీలో డైలాగులు చెప్పాలన్నా నందమూరి ఫ్యామిలీ మాత్రం మరోసారి నిరూపించావు నా చైతన్య సూపర్ గా. ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మరో సినిమా మళ్ళా బ్లాక్ బాస్టర్ తోటి వస్తాడు అన్న. ఈ సినిమా మామూలు లేదు బ్రదర్. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి చూడండి. మీ దగ్గరలో ఉన్న థియేటర్ లో మీ సినిమా కాక చూడలేనుకో మిస్ అయిపోతారు. ఏ సినిమా మిస్ అయినా ఏ సినిమా మిస్ కాకపోయినా నందమూరి సినిమాలు మిస్ అయితే మాత్రం మీ లైఫ్ లో ఏదో మర్చిపోయినట్టు కొరత అనేది ఉంటది. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి బ్రదర్. చాలా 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 బాగుంది. అసలు వెన్నెల కిషోర్ కామెడీ కానీ ఎవ్రీథింగ్, టైమింగ్ సెన్స్ కానీ ఎవ్రీథింగ్, ప్రతి ఒక్క ఆర్టిస్ట్ హోమ్ మినిస్టర్ గారు చాలా అంటే చాలా బాగా చేశారు. సూపర్ సార్. నిజంగా ప్రొడ్యూసర్ గారికి అయితే ఎలాంటి డౌట్ లేదు. కలెక్షన్ మామూలుగా కలెక్షన్ రావండి. చాలా పండగ అన్నమాట, పండగ వాతావరణం. నందమూరి ఫ్యామిలీకి మరోసారి పెట్టిందే పేరు. బ్లాక్ బాస్టర్ కొట్టాలంటే నందమూరి ఫ్యామిలీ. జై బాలయ్య.
మామూలుగా చాలా బాగుంది అన్న. చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి, మిస్ కావద్దు అన్న. చైతన్య అన్న ఇన్ని సినిమాలో is best best best. నా లైఫ్ లో మర్చిపోలేని సినిమా. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి అన్న. Thank you.